ఒక లక్ష్యం కోసం ఎన్నో ఏళ్ల నుంచి శ్రమిస్తోంది. రెండు పర్యాయాలు బరిలో నిలిచినా కల నెరవేరలేదు. మూడోసారి మాత్రం అద్భుతమైన పోరాటంతో పతకాన్ని ఖాయం చేసుకుంది. అయితే ఊహించని పరిణామాలతో పతకం కల చెదిరిపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో కలిగే బాధ వర్ణనాతీతం. ఎందుకంటే ఎన్నో ఏళ్ల శ్రమ, చేసిన త్యాగాలు, పోరాట పటిమ ఇవన్నీ ఒక్క రాత్రితో వృధాగా మారాయి. ఎంతో శ్రమ, పట్టుదల ఉంటే తప్ప ఒలింపిక్ పతకం రాదు. వచ్చిన మెడల్ వచ్చినట్టే చేజారితే ఆ ప్లేయర్కు అంతకు మించిన బాధ ఉంటుందా? ఇలాంటి బాధని అనుభవించింది రెజ్లర్ వినేష్ ఫోగాట్. ఈ బాధతోనే ఆటకు వీడ్కోలు పలికింది. ఈ క్రమంలో ఆమె పెట్టిన ట్వీట్ అందరినీ కదిలిస్తోంది. రెజ్లింగ్ నాతో మ్యాచ్ గెలిచింది, నేను ఓడిపోయాను. మీ కలలు, నా ధైర్యం చెదిరిపోయాయి. నాకిప్పుడు బలం లేదు. కుస్తీకి గుడ్ బై. నేను మీ అందరికీ ఎప్పటికీ రుణపడి ఉంటాను. క్షమించండి అంటూ వినేష్ ఫోగట్ ట్వీట్ చేసింది. నిజానికి వినేష్ కు పోరాట పటిమ ఎక్కువే. ఎందుకంటే గత ఏడాది ఢిల్లీ వేదికగా సహచర రెజ్లర్ల కోసం ఫెడరేషన్ పెద్దలతోనే ఢీకొట్టిన సత్తా ఆమెది. ఫెడరేషన్ ప్రెసిడెంట్ బ్రిజ్ భూషణ్ పై పోలీసులు ఛార్జ్ షీట్ ఫైల్ చేసే వరకు పట్టుదలతో పోరాడింది. అలాంటి వినేష్ ఇప్పుడు చేసిన ట్వీట్ అందరి హృదయాలను కదిలిస్తోంది. వినేష్ ఇప్పటికే రెండు సార్లు విశ్వ క్రీడల్లో పోటీ పడినా మెడల్ మాత్రం గెలవలేదు. రెండు వేల పదహారు రియో ఒలింపిక్స్ లో తీవ్ర గాయంతో నడవలేని స్థితిలో స్వదేశానికి తిరిగి వచ్చింది. తర్వాత రెండు వేల ఇరవై టోక్యోలో క్వార్టర్ ఫైనల్లో ఓడిపోయింది. ఇప్పుడు సూపర్ ఫామ్ తో ఫైనల్ కు చేరిన వంద గ్రాములు ఎక్కువ బరువుతో డిస్క్వాలిఫై కావడం పెద్ద షాక్ కు గురిచేసింది. తన కల విచ్ఛిన్నమైన పరిస్థితుల్లోనే ఆమె రిటైర్మెంట్ ప్రకటన చేసిందని అర్థమవుతోంది. ఇలాంటి పరిస్థితి మరే క్రీడాకారునికి రాకూడదని అభిమానులు కోరుకుంటున్నారు.